నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. మనము ఎలాగో ఉండాలనుకుంటాం, కానీ ఎలాగో ఉంటాం. ఏదో స్థానంలో ఉండాలనుకుంటాం, కానీ ఎక్కడో ఉంటాం. మనం అనుకున్నవి ఏవీ జరగవు. చాలా పెద్ద కన్ఫ్యూజన్. దేవుడి పూజలు చేస్తాం, మంత్రాలు చేస్తాం, మాయాలు చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ సక్సెస్ అవ్వం. మీకు తెలుసా ఎందుకని? ఎందుకంటే ఇంటి ముందు ఆడబిడ్డలు చుక్కలు పెట్టి దానికి చుక్కల్ని చుక్కల్ని కలిపి ఒక ముగ్గుని తయారు చేస్తారు ఇంటి ముందు, అవునా? అలాగే అదే రీతిగా ఆకాశంలో నక్షత్రాలు మనకి రాత్రి పూటల్లో అది కనిపిస్తాయి. కానీ ఇక్కడ మనకు గ్రహాలు కూడా కనిపిస్తాయి, కాకపోతే మన నేకెడ్ ఐస్తో కనిపించవు. కానీ మనకు అందరికీ తెలుసు 9 గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహ పరిస్థితి ఎలా ఉంటుంది బిడ్డ పుట్టినప్పుడు, ఆ బిడ్డది జాతకం జీవితాంతరం అలాగే ఉంటుంది, ఫిక్స్. అది ఎవ్వరు మార్చలేరు. మార్చగలుగుతారా? ఎవరు మార్చలేరు. కానీ దీన్ని మార్చుకోవాలని చెప్పి చాలామంది చాలా రీతిగా చాలా ప్రయోగాలు చేస్తారు, కానీ సక్సెస్ అవ్వదు. ఎందుకు తెలుసా? ఎందుకంటే మీరు ఆకాశంలో ఉన్న గ్రహాలు చూసి ఆ రోజు ఎటువంటి గ్రహాలు ఉన్నాయి మీ యొక్క జాతక చక్రంలో అని చూసి ఆ చక్రానికి సూట్ అయ్యేటువంటి చక్రస్థాపన మీరు చేయించుకున్నారా? అంతటి జ్ఞానము మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారో, ఏ గురువుల దగ్గరికి, ఏ మాంత్రికుల దగ్గరికి, ఏ తాంత్రికుల దగ్గరికి, ఏ స్వామీజీల దగ్గరికి వెళ్తున్నారో వాళ్ళ దగ్గర అంతటి జ్ఞానం ఉందా? ఏంటి అంతటి జ్ఞానం ఉందా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. కానీ ఎప్పుడైతే ఆ ఒక్క గ్రహ పరిస్థితి చూసి దానికి మ్యాచ్ అయ్యేటట్టు మనమేమైనా చేసినామో, ఆ చేసినటువంటి ఒక యంత్రాన్ని మనం చిన్నగా చేసి హృదయంలో వేసుకున్నామా, ఈ హృదయం అనేది కింద 3 చక్రాలకి పైకి 3 చక్రాలకి కనెక్ట్ అయ్యేటువంటి అనాహత చక్రం, అవునా కదా? అనాహత చక్రము, ఈ యొక్క అనాహత చక్రము ఈ పైన ఉన్న విశుద్ధి ఆగ్నేయ సహస్రనామ చక్రాలకి, కింద ఉన్న మణిపుర మూలాధార స్వాధిష్టాన మణిపుర చక్రాలకి రెండిటికి కనెక్షన్ ఇచ్చి ఇహపర సుఖాలని బ్యాలెన్స్ చేసేటువంటి చక్రము అనాహత చక్రం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఇంత సంతోషంగా మీతో అంటే అది అనాహత చక్రం నుంచి వస్తున్నది.
అర్థమైందా? కాబట్టి ఇక్కడ వేసుకున్నప్పుడు మీకు ఇది గేట్ పాస్ లాంటిది. ఎక్కడికి వెళ్ళకి మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని తీసేదానికి మీరు ఆ దైవలోకానికి వెళ్తున్నారు, లేదా ఆ దైవ శక్తి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తున్నారు. ఈ ఒక్క పాస్ ఏది, ఈ యంత్రం ఒక పాస్, ఒక ఐడి కార్డ్ లాంటిది. దీన్ని వేసుకొని మీరు ఆ ఒక్క క్షేత్రానికి వెళ్తే, లేదు ఆ ఒక్క పరిస్థితికి వెళ్తే, లేదు ఆ ఒక్క ధ్యాన మంత్ర సాధనలు చేస్తే, లేదు ఆ ఒక్క పూజా వ్రతాలు చేసినట్టయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. అది కాకుండా డైరెక్ట్గా చేసుకుంటా నేనేదో అయిపోతా, గొప్పగా నేను ఏదో మారిపోతానని ఏమన్నా మీరు అనుకున్నట్టయితే ఖచ్చితంగా అది అబద్ధం. ఎందుకంటే ఇదొక చాలా వైజ్ఞానికమైన చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన విషయం, అందరికీ తెలీదు. దయచేసి అందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇది నిజమైన మాంత్రికం, తాంత్రికం, యంత్రస్థాపన, చక్రస్థాపన ప్రయోగం, తాంత్రిక ప్రయోగాలు నిజమైనవి. ఇలా చేయాల, అప్పుడే మనకు శక్తి అనేది లభించి మనకు కావాల్సినటువంటి అన్ని భోగ భాగ్యాలు మనం దక్కించుకోగలుగుతాం. ప్రతి ఒక్కటి జరుగుతుంది. దానికి సంబంధించి ఏ ఒక్క అనుమానం ఉన్నా నాకు కమెంట్ చేసి అడగండి. నేను నెక్స్ట్ వీడియో ఏం చేయాలనేసి మీరు చేసే కమెంట్లోనే మీకు ఆన్సర్ ఉంటుంది. సరేనా? మంచిది. కానీ నా ఒక ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం. శుభం శుభమస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. మహాలక్ష్మి సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.